నేను చాలా సంతోషిస్తున్నాను. క్రిస్మస్ వాగ్దానం ఈరోజు పన్నెండో రోజు, ప్రతిరోజు కూడా క్రిస్మస్ క్రిస్మస్ వాగ్దానాన్ని దేవుడు ఇవ్వటానికి చేసే సహాయాన్ని బట్టి నేను ప్రభువైన యేసుక్రీస్తు నామాన్ని నేను స్తుతిస్తున్నాను, కనిపిస్తున్నాను. అందరూ కూడా సాధ్యమంది ఎవరైతే మీకు అవకాశం ఉన్నో అందరూ కూడా మార్నింగ్ పూట కొంచెం ఇబ్బంది అయినప్పటికీ కూడా, కానీ ఇంకా టెన్ డేసే కదా, ఈరోజు ఎంత, ఈరోజు పన్నెండో రోజు కదా, ఇంకా ఇంకొకరు ఇంకా టెన్ డేస్ వస్తే దాంతో మన క్రిస్మస్ ప్రవచనాలు మనకు ముగిస్తాయి. కాబట్టి అందరూ కూడా మీరు అందరూ కూడా దయచేసి లైవ్లో జాయిన్ అవ్వండి. తద్వారా గొప్ప దీవెనలు దేవుడు మీ జీవితం నెరవేర్చును గాక. చిన్న ప్రార్థన చేస్తున్నాం. ఓ దేవ, జీవం గల దేవ, మీకు వందనాలు తండ్రి. అయ్యా గొప్ప తండ్రి, మీకే వేళ స్తుతి చేస్తున్నాను బాబా. అయ్యా ఈరోజు క్రిస్మస్ వాగ్దానం బాబా, క్రిస్మస్ ప్రవచనం ధ్యానించి ఆశపడుతున్నా తండ్రి బాబా. అయ్యా మీరు దయ, అయ్యా మీ దయ, అయ్యా ఇంకా మీరు వాక్యం మీరు మాతో మాట్లాడారు బాబు నాయన. అయ్యా బాబా వాక్యాలతో మా హృదయాలు నింపు నాయన. అయ్యా మేము నాయన, అయ్యా నిన్ను మా హృదయాలు ప్రతిష్ఠించుకుని బాబు నాయన, నీకు మరింత దగ్గర మీరు సహాయం చేసి బాబా, నేను శాశ్వత జీవితంలో సహాయం చేయమని అయ్యా యేసు నామానికి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. సో ఈరోజు అందరు కూడా ఇంకా కొంతమంది రాలేదు ఇంకా. సో తప్పకుండా అవకాశం అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అయితే చాలా బాగుంటుంది. సో ఈరోజు తెలుద్దాం. ఈరోజు మత్తయి సువార్త నుంచి మనం ఒక రెండు మాటలు చెప్తాను. దాని నుంచి మత్తయి రెండో అధ్యాయము, మత్తయి సువార్త రెండో అధ్యాయము పదమూడవ వచనం. ఇందులో చాలా వచనాలు ఉన్నాయి కాబట్టి నేను ఒక వచనం చెప్తే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తద్వారా తద్వారా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మత్తయి సువార్త రెండు పదమూడు. వారు వెళ్ళిన తర్వాత ఇదిగో ప్రభు దూత స్వప్నమందు యేసు ప్రత్యక్షమై హేరోదు శిశువు సంహరిం హేరోదు ఆ శిశువును సంహరింపని ఆయన వెతకబోతున్నాడు కనుక నీవు లేచి శిశువును ఆయన తల్లిని వెంట పెట్టుకొని ఇగో ఈజిప్ట్ ఐగుప్తుకి వెళ్ళుము, పారిపోయి నువ్వు నీతో తెలియ వరకు అక్కడనే ఉండు అతనితో చెప్పాను. అప్పుడు అతడు లేచి రాత్రి వేళ తల్లిని ఐగుప్తులో ఆ కుమారుని తెలియబడిన మాట నెరవేర్చే వరకు హేరోదు మరణం వరకు అక్కడ ఉండాను, ఐగుప్తు ఐగుప్తు ఉండాను యేసు ప్రభు. మీరు దేని పెట్టారా? సో ఈ వాక్యం మీద గమని స్పిరిచువల్ మీనింగ్ అంటే దేవుడు మళ్ళీ ఎప్పుడు కూడా మనం కాపాడేవాడు. దేవుడు మనకి తండ్రి అయిన దేవుడు మనకు కూడా ఎప్పుడు కూడా ఏంటంటే మనకి ఎక్కడైతే మనకి ప్రొటెక్షన్, ఎక్కడైతే మనకి క్షేమమో అక్కడ మన దేవుడు మనం తీసుకెళ్తాడు. ఆ రోజు అబ్రహామును కూడా తెలుసు కదా, అబ్రహాం ఎక్కడో కా హారాన్లో ఉన్న అబ్రహాము చాలా లోక సంబంధమైన ఆ యొక్క దేశం, అటువంటి దేశం అబ్రహాం దేవుడు పిలిచాడు కదా, నా కుమారుడా చేసి అబ్రహాం ఎక్కడ పిలిచాడు. అబ్రహాము ఎక్కడ కనాన్ దేశాన్ని తీసుకొచ్చాడు. అబ్రహాముని తీసుకొచ్చేసి కనాన్ దేశంలో దేవుడు అబ్రహాముని గొప్పగా అభిషేకించారు, గొప్పగా దీవించారు. కనాన్ దేశాన్ని దేవుడు స్వాస్థ్యంకి ఇచ్చారు. మీరు దేని బిడ్డలారా, ఇక్కడ యేసుక్రీస్తుని కూడా ఆయన దేవుడి కుమారుడు కాబట్టి దేవుడికి తెలుసు ఎక్కడ ఆయన క్షేమము, ఆ దేవుడిని అక్కడ తీసుకెళ్తాడు. మీరు దేని బిడ్డ, ఈరోజు నువ్వు ఇక్కడ నిలుస్తున్నా, నువ్వు ఉన్న స్థలాల్లో నువ్వు క్షేమం లేదా, దేవుడి మాటకు లోబడు. కొన్నిసార్లు దేవుడు నిన్ను పిలుస్తాడు, ఎక్కడికంటే అక్కడికి వెళ్ళాలి దేవుని బిడ్డలారా. అలా నీకు ఏం చేస్తుంది, నీకు క్షేమం కలుగుతుంది. నీకు నువ్వేంటి, నీకు క్షేమ, నీకు ప్రొటెక్షన్ దేవుడు ఇస్తాడు మామూలు కదా. సో ఈ దేవుడు ఏం చెప్పాడంటే ఆ యోసేపుకి దేవునితో స్వప్నమై ఇలా నువ్వు ఈజిప్ట్కి వెళ్ళు, అక్కడ నేను చెప్పేంత వరకు. ఎందుకంటే హేరోదు రెండు సంవత్సరాల లోపున్న మగవాళ్ళందరూ కూడా చంపేస్తున్నాను. ఎందుకంటే ఎవరైతే మళ్ళీ నాకు రాజుగా వస్తారని చెప్పేసి ఏమని చెప్పారంటే రెండు సంవత్సరాల లోపు అందరిని కూడా అందరిని కూడా వధించమని ఆజ్ఞ ఇచ్చారంట. ఆ బాధ తట్టుకోలేక అటువంటి గొప్ప ఇది కదా, శత్రు భయం తట్టుకోలేక దేవుడు చెప్పాడు, యోసేపు నువ్వు ఐగుప్తుకి వెళ్ళు, నేను చెప్తే అక్కడ ఉండమని చెప్తాడు. అప్పుడు ఐగుప్తు ఎక్కడుందంటే ఎంతకాలం ఉందంటే దాని బైబిల్ లేదు, కానీ సుమారు ఒక మూడున్నర సంవత్సరాలు యేసుక్రీస్తు ప్రభు తన తల్లితో పాటు తన తండ్రితో పాటు ఐగుప్తులో కైరో ప్రాంతంలో ఉండాలంట. ఆ చర్చి పేరు వచ్చి క్యావర్ని చర్చి ఇన్ ఫర్మా అంటారన్నమాట ఐగుప్తులో. అక్కడ మూడు సంవత్సరాలు ఉంటారన్నమాట. అప్పుడు ఏం చేస్తాడు హేరోదు అందరిని చంపేస్తాడు. మగపిల్లలందరినీ చంపేసిన తర్వాత కొన్నాళ్ళకి హేరోదు మరణమైపోతాడు, తెలుసు కదా. హేరోదు మరణమైన తర్వాత మళ్ళీ దేవుని ద్వారా మళ్ళీ యేసు ప్రత్యక్షమైంది. యోసేపు నీవు నీవు నీ నీ కుమారుని శిశువుని తీసుకెళ్ళి తల్లిని తీసుకొని ఇశ్రాయేలు తీసుకెళ్ళమని చెప్తాడు. అప్పుడు మరి యోసేపు దేవుని లోబడతాడు కదా. ఎందుకంటే అప్పుడు దేవునిలో మనకు ఒక బైబిల్లో పాత ఒక మాట ఉంది, నా కుమారుని ఐగుప్తు పిలిచని చెప్పాడు. హోషేయ గ్రంథం పదకొండు వాటి నేను చదవని దాన్ని చెప్తాను, తర్వాత మీరు గమనించండి. హోషేయ గ్రంథం ఆయన కూడా ఒక ప్రవక్త అన్నమాట. ఆయన కూడా చిన్న ప్రవక్త, ఆయన ప్రవచించాడు. ఎప్పుడు దాదాపు ఎనిమిది వందల సంవత్సరాల ముందు యేసుక్రీస్తు లోకానికి పుట్టక ముందు ఆయన ప్రవచించారు. నా కుమారుని I call my son from the Egypt, నా కుమారుని పిలిచి చెప్పేసి ఒక ప్రవచనం ఇచ్చాడనమాట. ఆ ప్రవచనం నెరవేర్చడానికి యేసుక్రీస్తు ఎక్కడికి వెళ్ళారంటే ఐగుప్తుకి వెళ్ళారు. ఐగుప్తు మూడు సంవత్సరాలు ఉన్నారు. ఎందుకంటే హేరోదు మరణం వరకు అక్కడ ఉండి తర్వాత తిరిగి ప్రభు దూత మళ్ళా చెప్తారు, హేరోదు మరణమైన కాబట్టి నా కుమారుడా నువ్వు మళ్ళీ ఇశ్రాయేలు దేశం రమ్మని చెప్పేసి యోసేపుకి ఆజ్ఞ ఇస్తాడు. అప్పుడు యోసేపు దేవుని మాట లోబడ్డాడా? లోబడి. ఎందుకంటే దేవుడు ఎప్పుడు కూడా మన క్షేమాన్ని, ఎక్కడ మన ప్రొటెక్షన్, ఎక్కడైతే మన he is our protector, మన కాపాడాడు కాబట్టి మళ్ళీ యోసేపు దేవుని మాట లోపడి తన శిశువుని, అదే పిల్లవాడైన యేసుక్రీస్తు ప్రభుని తన తల్లిని తీసుకొని మళ్ళీ ఇశ్రాయేలు దేశం వస్తాడు. ఎక్కడికి వస్తాడు అప్పుడు? అప్పుడు ఇశ్రాయేలు దేశం ఏలో ఎవరంటే బెత్లెహేములో ఏలేది, జెరూసలేం ఏలేది హేరోదు యొక్క కొడుకు అర్కెలయస్ అని పేరు అనమాట. మళ్ళీ అక్కడికి వెళ్తే మళ్ళీ చంపేసి చెప్పేసి ప్రభుత్వం ఎక్కడికి వెళ్ళాలంటే ఈ కూడా నజరేత్కి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్తే నజరేత్కి వెళ్ళి మన ప్రభు ఏమాడు, మన ప్రభు మన యేసుక్రీస్తు వారు నజరేతు వాడాడు. దేవుని స్తోత్రం చెప్పండి. మన మన దేవుడు ఏం చేయడు, నజరేతు వాళ్ళకి ఏమైనా పరి మనకు ఈ లోకం అందరికీ మన పరిచితం కదా. అందుకే ప్రవక్తలు మాట నెరవేరినట్టు ఆయన ఆయన వచ్చి ఈ వెంట నజరేతు వెళ్ళి నజరేతు వాడుగా మనందరూ కూడా యేసుక్రీస్తు ప్రభు ఆ యొక్క వాగ్దానం మనకు నెరవేర్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు పాపుల మనల్ని మనం రక్షించడానికి మన ప్రభుని యేసు దీనుడిగా ఒక నజరేయుడిగా ఈ లోకానికి వచ్చాడు కాబట్టి అటువంటి నజరేయుడికి నీ హృదయంలో చోటిస్తావా? ప్రియ దేవుని బిడ్డలారా, మీ జీవితాలన్నీ కూడా ఆనంద సంతోషంగా మీ జీవితం నింపబడతాయి. మాకు ఈ క్రిస్మస్ దినాల్లో అయ్యా దీనుడుగా వచ్చిన మన యేసుక్రీస్తును, నజరేయుడిగా వచ్చిన యేసుక్రీస్తుని నీ హృదయంలో చోటిస్తావా? ప్రభు మీతోనే మాట్లాడుతున్నారు. హృదయాల్లో మీరు చోటు ఇవ్వండి. తద్వారా మీ జీవితాలు ఆనందం సంతోషం నింపి మీ జీవితం ఉన్నస్థానాలు దేవుడు మిమ్మల్ని నిలబెడతాడు. కాబట్టి ఈ వాక్యం ఎంత స్తుతించండి, కనపరచండి. నేను చిన్న ప్రార్థన చేస్తాను, ఒక చిన్న చరణం పాడతాను, వినండి. పల్లవి. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవం నీవేనని గలమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవం నీవేనని గలమెత్తి నీ కీర్తినే చాటెదం. నజరేయుడా నా యేసయ్యా. జీవం మీకు వందనాలు తండ్రి, గొప్ప తండ్రి ఏసయ్య, మీకే వందనాలు స్తుతి చెల్లిస్తున్నాయ్యా. ఎంత మీరు మాత్రం మాట మాట ప్రతి ఒక్క మాటను బట్టి బాబా మీకే స్తు వందనాలతో స్తుతులు చెల్లిస్తున్నా తండ్రి. అయ్యా అయ్యా ఈ పాపులు మనం రక్షించాను బాబు నాయన. నువ్వు దీనికి బాబు నజరేయుడుగా బాబా ఈ లోకానికి వచ్చావు తండ్రి బాబు నాయన. అయ్యా మేనా అయ్యా నీ కృప నీ ప్రేమ ఎంత గొప్ప తండ్రి బాబా. అయ్యా ఈ క్రిస్మస్ దినాల బాబు నాయన, to sanctify our heart with Jesus. అయ్యా మా హృదయాన్ని బాబా అయ్యా యేసుక్రీస్తు చేత మేము ప్రతిష్ఠించుకుని బాబు నాయన. ఈ క్రిస్మస్ దినాల బాబా మీ అంత మా జీవితం అప్పుడు కూడా బాబా ఆనందం సంతోషం నింపు కూడా సహాయం చేసి బాబా మా జీవితం ఉన్నత నిలబెట్టమని ప్రార్థిస్తున్నా బాబా. ఆన్లైన్ ఎంతమంది బాబా దేవుని వాక్యం వింటున్నారు బాబా, ఆ బిడ్డలందరూ బాబా ఈరోజు నేను వారి చేయ పనులు ఉద్యోగాలు బిజినెస్లు తోడుకొని సహాయం చేసి బాబా వారి మార్గాన్ని కుప్పు బిడ్డలందరూ గొప్ప దీన్ని పొందుకొని బాబా బిడ్డలందరూ వీరంతా శాంతి సమ సంతోషం సహాయం చేసి బాబా ముందు నడిపించమని యేసుక్రీస్తు వాడికి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you. We'll meet tomorrow అండి, same time six o'clock. We'll meet same time. God bless you.